గ్రహం అనేటటువంటిది మనకి కొంచెం వ్యతిరేకంగా ఉన్న 3, 6, 11లో ఉన్న రాహు మంచి చేస్తాడు. ఆ ఇంటి ఓనర్ కూడా బలవంతుడు ఉంటాడు. రాహు అనిష్ట స్థానంలో ఉండేటట్టయితే ముల్లంగి దుంపలు అనేటటువంటివి మినప వడవలు చేసి ఆ మినపడవలు దానం ఇవ్వటం అనేది, ఆవాలు దానం ఇవ్వటం అనేది, దుర్గారాధన చేయటం అనేటువంటిది, సర్ప పూజ, మెలిగిపాము విగ్రహాలు సాయంత్రం పూట ఆవుని తీసుకెళ్లి దీపారాధన చేసి 108 ప్రదక్షిణలు చేసి సర్ప పూజ చేసేటట్టయితే పూర్తి శాంతి జరిగి ఆ రాహు ఫేవర్గా మారడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ కేతు అనేటువంటి గ్రహం పాము తోక అనమాట. ఈ కేతువులకి ఉలవలు దానం ఇచ్చి ఎక్కువ రంగులున్న గుడ్డ, పలు వర్ణములున్న వస్త్రం అనేటువంటి దానం ఇవ్వాలి. కత్తెర కానీ చాకు కానీ గొంగళి బొచ్చు దుప్పటి కానీ దానం ఇవ్వాలి. దుర్గాదేవి విఘ్నేశ్వరుడు పూజ చేయాలి. సర్ప పూజ చేయాలి. సాయంత్రం పూట చేయాలి. సాయంత్రం పూట సూర్యుడు అస్తమించిన తర్వాత 2.5 గడియల లోపల ఆవునితో దీపారాధన చేసి చేయాలి. అప్పుడు కూడా మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. ఈ రాహుకేతువులకి మనం పూజ చేసేటప్పుడు ఈ రాహుకేతులు జంట విగ్రహాలు కనుక రావి చెట్టు దగ్గర ఉండేటట్టయితే రావి చెట్టుతో కలిపి మనం ప్రదక్షిణ చేసేటట్టయితే 108 ప్రదక్షిణలు ఆవుని దీపారాధన చేసి ఇంకా ఎక్కువ శుభ ఫలితాలు పొందుతాం అన్నమాట. బ్రహ్మ శుభం.